Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ కొబ్బరి లేకుండా palli chutney తయారు చేసుకునే విధానం చాలా బాగుంటుందండి. కొబ్బరి తిన్న వాళ్ళు palli chutney ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా పల్లీ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా 1 కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు అనేది స్టవ్ వెలిగించేసుకొని ఈ పల్లీలన్నీ కూడా ప్యాన్లో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పల్లీలు ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. పొట్టంతా తీనండి, ఇలాగే వేసేసి చట్నీ చేసుకుంటాం, చాలా హెల్త్కి మంచిది. వేసాను. ఈ ఆయిల్లోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి వేయించేసుకుందాం. అలాగే ఈ పచ్చిమిర్చితో పాటు కొద్దిగా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిమిర్చి ఉడకపెట్టేసుకొని కూడా వేసుకోవచ్చు కావాలన్న వాళ్ళు. ఇలా ఆయిల్ వద్దు అన్న వాళ్ళు పచ్చిమిర్చి ఉడకబెట్టేసేసుకొని వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఉప్పు ఇవి కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. ఇలా వేగితే చాలండి. ఇంకా నేను స్టవ్ బంద్ చేసేసేద్దాం. మనం వేయించుకున్న పల్లీలన్నీ కూడా చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఈ పొట్టుతోనే వేసేసి చేస్తాను. మీరు కావాలి అనుకుంటే కనుక మీరు ఇది తీసేసుకొని కూడా వేసి వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేయించుకున్నాం కదండి. వాటితో పాటు ఇక్కడ కొద్దిగా జీరా, చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయకుండా ఫస్ట్ ఒకసారి 2 సార్లు ఇలా తిప్పుకున్నాక కొద్దిగా మెత్తగా అయ్యాక వాటర్ యాడ్ చేసుకొని మీకు ఎంత పలుసగా కావాలి అనుకుంటే అంత ఇదిగా చేసుకోండి. దోశలకైతే బాగుంటుంది పలుసగానే, దోశల్లో కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలు, కొబ్బరి లేకుండా మనకి ఈ విధంగా చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసాను. ఇంకా కొద్దిగా కాబట్టి ఆవాలు చూస్తున్నారు కదా, ఆవాలు ఒక ఆవాలు వేస్తున్నానండి. ఇంకా మనం ఏం వేయనండి. ఇంకా కొద్దిగా కరివేపాకు అంతా కూడా పచ్చళ్ళకి కలిపేసేసుకుందాం. కొబ్బరి లేకుండా palli chutney తయారు చేసే విధానం చూసారు కదండి. ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దోశల్లోకి అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.